నా పేరు అంశాబాయ్ అమ్మ.
అంశాబాయ్ అమ్మాయి.
మేము మూడు తరాలు సందుతున్నాం. మా అత్త మామ ఆడికించి అక్కడ దాకా ఉంటున్నాం. మేము ఉండి సంసారాలు చేసి మా పిల్లలు మా తాన్ని మొత్తం అందరు పోయిండ్రు. నా భర్త కూడా పోయిండు, నా కొడుకు కూడా చచ్చిపోయిండు. నాకు మాకు ఎవరు లేరు. ఆడపిల్లలు పెట్టుకొని ఉంటున్నా నా ఇంట్లో. మేము ఎక్కడ రోడ్డు మీద పడతామమ్మా? మా ఇంట్లో తీసేస్తా అంటే చెప్పు, మేము ఎక్కడ ఇది చేసుకుంటాము? మేము ఎక్కడ పోవాలో చెప్పు. మేము ఇంట్లో బంగ్లాలో పని చేసుకుంటే బతుకుతాం. మేము ఎక్కడ పోయి బతుకుతాము? ఎక్కడ చిన్న చిన్న పిల్లలు ఉన్నారమ్మా. మా ఇల్లు తీసేస్తా అంటే సార్కి ఏమన్నా న్యాయం అవుతుందా?
ఏమని ఏమని చెప్పి నోటీస్ ఇచ్చిపోయారు మీకు?
ఏమని చెప్పాలి, మీకు గిఫ్ట్ ఇస్తున్నామని చెప్పించింది మాకు. మేము నేను తీసుకోలే మేడం, నేను నోటీసు వాళ్ళ మాకు ఇట్లా తీసేస్తే మాకు వారం సంది తిన్నకూడు పెయ్యి పడతలేదు మేడం. మాకు ఇది పద్ధతి అవుతుందా? సార్కు న్యాయం అవుతుందా? ఇది అన్నాలం కదా, ఇది చాలా ఇది కదా, ఇట్లా చేస్తే మంచిదా?
ఎన్ని రోజులు ఎన్ని ఎన్ని రోజులైంది? వారం రోజులైందా మీకు చెప్పి?
వారం అయింది. ఏడు దినం గిఫ్ట్ ఇస్తున్నామని, మీకు గిఫ్ట్ ఇస్తున్నామని అంటే మాకు గిఫ్ట్ ఇస్తే మాకు మా ఇండ్లు మాకే కావాలా మేడం.
ఏమని చెప్పిపోయినరు? ఏమని చెప్పిపోయినరు?
మాకంతా మాకేమొద్దు, మాకు ఇగో ఇదే గిఫ్ట్ ఇస్తుండ్రు, ఇండ్లు గులగొట్టే గిఫ్ట్ ఇస్తుండ్రు మాకు.
ఏం గిఫ్ట్ ఇస్తారట? ఏం గిఫ్ట్ ఇస్తారు?
మాకేమొద్దు, మా ఇండ్లు మాకు కావాలి. మా పానాలు తీసేసి మా పానాలు తీసేసి మా ఇండ్లు తీసుకొని మా పిల్లలు మా పిల్లలంతా బొంద పెట్టమని ఇక్కడనే మా ఇండ్లు మా తీసేసి తీసుకొని పోమని అంతే. మాకు అంతకన్నా మించి ఇంకా ఏం లేదు. మా ఇండ్లు మాకు కావాలా.
కానీ మరి వాళ్ళు వీళ్ళు చెప్తున్నది ఏంది? మిమ్మల్ని చెరువులు కబ్జా చేసి కట్టుకున్నారు అనేసి అంటారు.
మేము కబ్జా చేసి కట్టుకోలేము మేడం. మేము తాత ముత్తాతలు మాకు సర్పంచ్ ఇచ్చిన పేపర్ జాగాలు వాళ్ళ దగ్గర కూలి పని చేసుకొని ఇట్లా ఇల్లు అది ఒడ్లు చేను కోసుకుంటా అప్పటికప్పుడు తెచ్చుకొని తిండి. ఇప్పుడు కూడా బంగ్లాలో పని చేసుకుంటా బతుకుతామమ్మా. మాకు ఎవరు లేరు దిక్కు ఇంట్లో. ఎరికనా నా కొడుకు చచ్చిపోయినా, మా భర్త చచ్చిపోయినా, మా వాళ్ళు అందరు చచ్చిపోయారు. నేనున్న నా పిల్లలు పెట్టుకొని ఆడపిల్లలు పెట్టుకొని ఉన్నా. నా పరిస్థితి ఏం కావాలా? నాకు ఇన్ని ఆరు గ్యారంటీలు రెండు వేల పింఛన్ వస్తుంది. అంత అంతకన్నా మించి ఇంకా ఏం వస్తలేదు మేడం.
అమ్మ మరి ఇప్పుడు మీరు ఏం చెప్పదలుచుకున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డికి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
ఏం చె రేవంత్ రెడ్డికి మా ఇల్లు తీసుకో తీయొద్దు, మమ్మల్ని చంపి మా ఇళ్ళని చంపి మమ్మల్ని ఇల్లు తీసుకో తీసేయమను అంతే. మా జాగా మాకు కావాలి, మా ఇల్లు మాకు కావాలి మేడం. అంతకన్నా మించి ఇంకా ఏం లేదు మేడం.
ఒకవేళ మీ మీకు ఏడన్నా డబల్ బెడ్రూమ్ ఇస్తామని మరి ఇక్కడనే
మాకు ఇస్తా మేము పెట్టుకోలేదు, మాకొద్దు. మేము పెట్టుకున్నా కూడా మాకు రాలేదు. మాకు డబ్ డబల్ బెడ్రూమ్ వద్దు, మాకు ఉన్న జాగానే చాలు మేడం. మాకు ఉన్నంతనే చాలు నాకు. నాకు అంతకన్నా మించి ఇంకా ఏ వద్దు మేడం. మాకు చాలా కష్టంగా ఉంది మేడం, చాలా.
వద్దు వద్దు అమ్మ, లేదు కళ్ళ నీళ్ళు. మీ బాధ మీ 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 ఉంటదమ్మా, బాధ ఉంటది, మీ బాధ అర్థమైంది.
ఇల్లు పోతున్నాయి అంటే మాకు చాలా ఇదవుతుంది మేడం.
మీరేమో పెద్ద మీరేం బంగ్లాలు ఉన్నోళ్ళు కాదు. ఈ పరిస్థితి చూస్తే కూడా అర్థమవుతుంది.
మేము కాలు ఇరిగిపోయింది, నా కాలు ఇరిగిపోయింది. నేను పని నా బిడ్డలు బతికిపిస్తున్నారు నన్ను.
అర్థం ఏడవకు ఏడవకు
ఎరికన్నా మేడం మమ్మలను ఎరికన్నా మేము ఎక్కడ పోతాం మేడం చెప్పు.
ఏడవకు ఏడవకు
మా ఇల్లు ఇప్పుడు అచానక్గా తీసేస్తుంటే చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, బిడ్డ పిల్లలు ఉన్నారు, బిడ్డలకు భర్తలు లేరు మేడం. నా బిడ్డలకు కూడా ఎక్కడ బతుకుతాం చెప్పు.
బాధపడకు.
మేము మా భర్త ఎవరికి చెప్పుకోవాలి మేడం. మేము మా ఇంట్లో అచానక్గా తీసేస్తుంటే ఉన్నది గంట జాగుంది మాకు చెప్పు మేడం. నువ్వే చూడు, చెప్పు మేడం.
సో ఒక్క నిమిషం అమ్మమ్మ, hydra కమిషనర్ రంగనాథ్ గారికి ఒకటే విన్నపం అండి. మీరు చెప్తుంది ఏంది, పలు మీడియా సంస్థలతో మీరు మాట్లాడుతూ మీరు ఏం చెప్పారు, మేము ఏదైనా కూడా పెద్ద పెద్ద వాటిలో కూలుస్తాం తప్ప ఎప్పటి నుంచో ఏర్పరచుకున్న నివాసాల జోలికైతే మేము పోము అనేది, ఎందుకంటే వాళ్ళని బలి చేయమని కూడా చెప్తూ మరి వాళ్ళకి నోటీసులు ఇవ్వడం ఎంతవరకు సమంజసం అనేది ఇలా పాపం వాళ్ళందరూ కూడా గోడు గోడు నేడుస్తున్నారు. మనం ఏదున్నా కూడా ఒకవేళ ఆ దినం ఎట్లా కట్టుకురో తెలియదు కానీ ఈ దినం ఆలోచించాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. వాళ్ళ ప్రాణాలు ఎంత, వాళ్ళ వాళ్ళ జీవితం ఎంత, ఒక జీవిత కష్టకాలంలో కూలో నాల్లో చేసుకొని ఇవాళ చూస్తే ఆ ఇంట్లో పరిస్థితి చూస్తే కూడా చూడొచ్చు. అందరూ ఆ చిన్న చిన్న ఇండ్లు ఇవేమో అగో నలభై గజాలు యాభై గజాలని ఈ రోజు వాటిని ఇది చేస్తున్నామంటే మిగతా అందరినీ కూల్చిన తర్వాత మరి వీళ్ళ గురించి తర్వాత ఆలోచన చేయొచ్చు.